జర్నలిస్టులపై దాడులకు పాల్పడడం దుర్మార్గమైన చర్య అని ఆంధ్రప్రదేశ్ మీడియా ప్రొఫెషనల్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు మన్నేపల్లి సురేష్ ఖండించారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలంలో జర్నలిస్టుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ముందుగా మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి తదనంతరం జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్కు, ఎస్ఐకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ రాప్తాడు సిద్ధం సభలో ఫోటోగ్రాఫర్ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ కృష్ణపై దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. అదేవిధంగా ఈనాడు కార్యాలయంపై దాడులు చేయడం ప్రజాస్వామ్యంలో సిగ్గుచేటు అని ఖండించారు. దాడులకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఇటీవల జరిగిన రాప్తాడు వైసీపీ నిర్వహించిన సిద్ధం సభకు ఫోటోగ్రాఫర్గా ఆంధ్రజ్యోతి రిపోర్టర్ వెళ్ళడం జరిగింది. అయితే విధి నిర్వహణలో భాగంగా ఫోటోలు తీస్తుంటే అతనిపై వైసీపీ మూకలు దాడి చేయడం చాలా దుర్మార్గం. దీనిని ఆంధ్రప్రదేశ్ మీడియా ప్రొఫెషనల్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే రాష్ట్రంలో ఇటీవల జర్నలిస్టులపై అనేక దాడులు జరుగుతున్న నేపథ్యంలో జర్నలిస్టులందరూ ఒకే తాటిపైకి వచ్చి తమ గళాన్ని వినిపించి.
మనం గమనిస్తే గత 4.5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో జర్నలిస్టులపై అనేక దాడులు జరిగినాయి. దాడులు జరగటమే కాదు, విచిత్రరంగా కొట్టి చివరకు చనిపోయే స్థితిలో కూడా అయినా ఎక్కడ కూడా దానికి తగ్గట్టు అరెస్టులో మాకు కనిపించడం లేదు. మొన్న జరిగిన ఆంధ్రజ్యోతి విలేకరి దాడిని మనం ప్రత్యక్షం చూసాం. అందులో 10 మందికి ఆ మూకలు విచిత్రంగా కొడితే ఈరోజు ఏరో ఒక్క నెక్స్ట్ చూపించి చేతులు దూపుకునే పరిస్థితి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ దాడిలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని అరెస్టు చూపించాలని కోరుకుంటున్నాం. ఈరోజు అన్ని జర్నలిస్టుల యూనియన్లు అయితేనేమి, జర్నలిస్టుల మిత్రులు అయితేమి కలిసి వచ్చి ఒక తాటిపై వచ్చి ఈ రాష్ట్రంలో జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటివి పునరావృతం అయితే జర్నలిస్టులుగా మేము ఒక ముందు అడుగేయాల్సిన పరిస్థితులు ఉన్నాయని తెలియజేస్తూ ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలని విన్నవించుకుంటున్నాం.
ఉన్న జర్నలిస్టులపై దాడులకు పాల్పడడం రాజకీయ పార్టీలకు అనుకూలంగా పనిచేసే కొన్ని మూకల చేసే చర్యలు చాలా ఖండించదగినవి. జర్నలిస్టులపై ఎక్కడ దాడి జరిగినా ప్రభుత్వం వెంటనే స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలి. ఏమైనా లోపాలుంటే సమాజంలోని లోపాలని ఎత్తి చూపి సరిచేయండి అనే జర్నలిస్టులు చెప్తారు, కానీ వాళ్ళ వ్యక్తిగతంగా అయితే ఏది చేయరు. వాళ్ళ వ్యక్తిగత కోసం ఏం కృషి చేయటం లేదు వాళ్ళు. ఈ వ్యవస్థ వ్యవహారం ఇలాగే కొనసాగితే కొన్ని రోజులకి సమాజానికి జరగాల్సిన మేలుకు బదులు ఈరోజు జర్నలిస్టులు అవుద్ది, రేపు ఇంకొక సామాన్య ప్రజలంతా వస్తుంది. దీన్ని సమాజం గుర్తించి నిందితులందరినీ ఎక్కడ ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినా నిందితులందరినీ వెంటనే కఠినంగా శిక్షించాలి. తర్వాత ఈ మూకదాడులు జరగకుండా జర్నలిస్టులకు ప్రత్యేకమైన కవరేజ్ టైంలో కూడా ఒక ప్రత్యేకమైన భద్రతా వ్యవస్థగా ఏర్పాటు చేయాల్సిన అవసరం కూడా ఉందని కోరుకుంటున్నాను.